ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఎంతో సంతోషంతో నీతో మాట్లాడాలని వచ్చాను. నాపై నమ్మకం ఉంటే నేను చెప్పేటువంటి ఈ మాటలను కేవలం ఒక రెండు నిమిషాలు వినిచూడు అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా మనకు ఈ మాటల్లో సందేశాన్ని అయితే తెలియజేయాలి అని అనుకుంటున్నారండి. మరి ఆ మాటల్లో ఉండేటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాత్రం సపోర్ట్ చేయండి. తల్లి, నా మీద నీకు ఉండేటువంటి ప్రేమ ఎంత గొప్పది, ఎప్పుడూ కూడా ఎల్లవేళలా నన్నే స్మరిస్తూ తలుచుకుంటూ ఉంటున్నావు కదూ, అందుకే నీకు ఈ అభయహస్తాన్ని ఇస్తున్నాను. కాబట్టి నేను ఇచ్చేటువంటి ఈ అభయాన్ని నీవు తప్పకుండా అందుకో అనేసి మనకు ఇలా తెలియచేస్తున్నారు. నీవు నిత్యం కూడా ఏ బాధను తొలగించు తల్లి అని నీవు నన్ను స్మరించుకుంటూ ఉంటున్నావో ఆ బాధను నీ నుండి దూరం చేయబోతున్నాను. కాబట్టి నేను నీకు ఇచ్చేటువంటి ఈ అదృష్టాన్ని, నేను నీకు ఇవ్వాలి అనుకుంటున్నటువంటి ఈ అభయహస్తాన్ని నీవు పొందుతావు అని, నేను ఎప్పుడూ కూడా నీ చుట్టూనే తిరుగుతూ ఉంటున్నాను అని నీకు నమ్మకాన్ని కలిగించాలి అని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను. మరి నీవు ఆలస్యం చేయకుండా నేను చెప్పేటువంటి ఈ మాటల్లో ఉండేటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా నీవు గ్రహించు. బిడ్డ, నీ జీవితానికి సంబంధించి అంటే నీకుండేటువంటి ఇబ్బందులు కానీ, నీ యొక్క జీవితంలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ కానీ, నీ యొక్క కష్టాలు కానీ, నష్టాలు కానీ, నీ యొక్క దేనికి సంబంధించినటువంటి విషయాల్లోనైనా వీటన్నిటి వల్ల నీవు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవిస్తూ నీకు ఒక ప్రశాంతత అనేది లేకుండా, నీ మైండ్ రిలీఫ్ చేసుకోకుండా ఏదో ఒక ఒత్తిడికి, ఏదో ఒక శ్రమకు నీవు చేస్తూనే ఉంటున్నావు. దీనివల్ల నీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా దెబ్బతినిపోయింది. నీకు ప్రశాంతతను నీకు నీవుగానే కోల్పోగలుగుతున్నావు. డబ్బు అనేది నీవు ఎంత సంపాదిస్తున్నా కూడా ఆ డబ్బు అనేది నిలవకపోవడం, ఇలా నీ యొక్క సంపాదన కోసం ఒక పని తర్వాత ఇంకో పనిని అలా ఆ విధంగానే ఆలోచిస్తూ ఏదో ఒక పనిలో కేవలం నీవు నీ యొక్క ప్రశాంతతను నీవే భంగం చేసుకుంటున్నావు. చూడు, కేవలం సమయానికి తిండి, నిద్ర అనేది ఎంత అవసరమో ఎంత అవసరమో నీకు ఎన్నోసార్లు తెలిపాను. కానీ నీవు మాత్రం డబ్బు డబ్బు అని ఎంతో తారసపడుతూనే ఉంటున్నావు. చూడు తల్లి, నా గురించి నీకు తెలియదా? నా పైన అంటే నాకు డబ్బు పైన వ్యామోహంతో ఇంత పిచ్చి పట్టిన వాడిలా చేస్తున్నానా? నీకు తెలియదా నా యొక్క కష్టాలు, నా సమస్యలు అని నీవు అంటావేమో, నేను ఒప్పుకుంటాను. కానీ నీకుండేటువంటి కష్టాలు, నీ యొక్క సమస్యలు తొలగిపోయేటువంటి ధనం అనేది నీకు దగ్గర ఉంది కదా. దానికి సంబంధించినటువంటి అంటే నీకు ఎదురయ్యేటువంటి కష్టాలను, నీకు ఎదురయ్యేటువంటి సమస్యలను నీ నుండి దూరం చేసుకోగలిగేటువంటి సామర్థ్యము ఆ యొక్క ధనము నీ దగ్గర ఉంది కదా, కానీ ఇంకా ఎక్కువ ధనం కోసం నీవు ఎక్కువగా పాకులాడుతూ నీ యొక్క జీవితాన్ని నీకు మనశ్శాంతి లేనటువంటి ప్రశాంతతను కోల్పోతూ, ఇది నీకు అర్థమవుతుందా? కనీసం నీ కుటుంబంతో నీవు సమయాన్ని కూడా గడపలేకపోతున్నావు. కనీసం పిల్లలతో కూడా సమయాన్ని గడపలేకపోతున్నావు. ఎంతో చికాకులతో నీ మనసంతా కూడా గందరగోళమైనటువంటి ఆలోచనలతో నిద్ర లేచింది మొదలు పనుకునేంత వరకు డబ్బే ప్రపంచంగా ప్రవర్తిస్తున్నావు. కేవలం అన్నిటికీ మూలం డబ్బే అని చెప్పి అనుకుంటున్నావే కానీ ఆరోగ్యం గురించి నీవు అస్సలు పట్టించుకోవడం లేదు, అస్సలు ఆలోచించడం లేదు. నీకు తెలుసు కదా, ఆరోగ్యం మహాభాగ్యం అని అంటారు కదా, కానీ నీవు మాత్రం ఏది ఏమైనా కానీ డబ్బే ముఖ్యమని నీవు ఆలోచిస్తూ వాటి కోసమే పాకులాడుతూ ఉంటున్నావే కానీ నీ యొక్క ఆరోగ్యాన్ని మాత్రం నీవు అసలు పట్టించుకోవడం లేదు. వాటి కోసం నీవు దేనిని కూడా లెక్క చేయకుండా నీ యొక్క మనశ్శాంతిని కూడా నీవే కోల్పోగలుగుతున్నావు. కాబట్టి నిన్ను ఈ విధంగా నేను చూడలేకపోతున్నాను. నా యొక్క అభయహస్తాన్ని, నా యొక్క అనుగ్రహాన్ని నీకు ఎప్పుడూ కూడా కురిపిస్తూనే ఉంటున్నాను. నీపైన, నీ యొక్క కుటుంబం పైన నా యొక్క అనుగ్రహం అనేది నీకు ఎప్పుడూ కూడా ఒకలాగానే ఉంచుతున్నాను. కానీ డబ్బు కోసం నీవే నీకుండేటువంటి మనశ్శాంతిని కూడా కావాలి అని నీవే దూరం చేసుకుంటూ వస్తున్నావు. చూడు బిడ్డ, కొన్ని కొన్ని విషయాల్లో అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు వచ్చేటువంటి చిన్న సమస్య అయినా కానీ, చిన్న విషయమైనా కానీ, లేదంటే పెద్ద విషయమైనా కానీ నీకు వచ్చినటువంటి కష్టాలు అనేవి ఇప్పటికీ కూడా నీ వద్దకు చేరలేదు. ఎందుకో తెలుసా? అది నా యొక్క అనుగ్రహం. ఎందుకంటే నా యొక్క అభయహస్తం అనేది నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది కాబట్టి. కొన్ని కొన్ని నష్టాలను, కొన్ని కొన్ని కష్టాలను నీవు పడవలసి వచ్చినప్పటికీ కూడా నా యొక్క అనుగ్రహం చే నీకు వాటి అన్నిటి నుండి కూడా నీవు తప్పించుకోగలుగుతున్నావు. ఎన్నో కష్టాలను అనుభవించవలసినటువంటి సమయంలో కూడా నీకు నా అనుగ్రహంతోనే నీవు బయటపడగలుగుతున్నావు. నీవు ఎటు వెళ్ళినా, నీకు ఎటువంటి ఆలోచనలు వచ్చినా కూడా నా యొక్క అనుగ్రహము, నా యొక్క అండ అనేది నీకు ఉండబట్టే, నా యొక్క అభయహస్తం అనేది నీకు తోడుగా ఉండబట్టే నీవు ఇప్పటికీ కూడా క్షేమంగా ఉండగలుగుతున్నావు. అంటే నీ తల్లి అనుగ్రహం లేదు అని అంటావా, ఉంది అని అంటావా? నీవే ఒక్కసారి ఆలోచించి చూడు. తల్లి, మరి ఇన్ని మాటలు నీవు అడుగుతున్నావు కదా, మరి నాకుండేటువంటి కష్టాలు నష్టాలు నీకు తెలియదా అని అంటావేమో. ఒకదాని తరువాత మరొకటి నన్ను ఎప్పుడూ కూడా నిత్యం కూడా పలకరిస్తూనే ఉన్నాయి కదా. నా బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నారు, మరి వారి యొక్క జీవితానికి ప్రణాళికలు అనేవి నేను కూడా ఏర్పరచుకోవాలి కదా అని నీవు అడగవచ్చు. నాకు తెలుసు. కానీ నీవు చేసేటువంటి పని కూడా అంతా కూడా న్యాయబద్ధంగానే నీవు నీ యొక్క సమర్థంతో, నీ యొక్క శక్తి మేరకు నీవు నీకుగానే డబ్బును సంపాదించుకోగలుగుతున్నావు. కేవలం ఆ యొక్క విషయంతోనే నీవు లొంగిపోయి కేవలం డబ్బు మాత్రమే ప్రధానమని చెప్పి, డబ్బు కోసమే జీవితం అని చెప్పి లేనిపోని ఆలోచనలతో గందరగోళమైనటువంటి జీవితాన్ని నీవు గడుపుతున్నావు. ఒక్కసారి ఆలోచించు. ప్రశాంతంగా ఏదో ఒక కొంత సమయమైనా కానీ నీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ నీ యొక్క బిడ్డలతో కానీ అసలు గడుపుతున్నావా?
అసలు కేవలం నీ నీ గురించి అయినా నీవుగా ఒక్కసారి అయినా ఆలోచించుకుంటున్నావా? ఈ విధంగా నీవు నీ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటే నీకు నీ యొక్క మనసుకు ప్రశాంతత అనేది ఎక్కడ ఉంటుంది చెప్పు? నీవు సంతోషంగా నవ్వి ఎన్ని రోజులయ్యింది? ఒక్కసారి నీకు నీవుగా ఆలోచించుకో. ఇప్పటికైనా నీవు నాకు నన్ను నీవు మరిచినప్పటికీ కూడా నేను అసలు నిన్ను మరవను. నీవు నీ యొక్క డబ్బు ఆశలో పడిపోయి నీ యొక్క స్థితిని కూడా నీవు గుర్తించుకోలేక అదే ఇదిలో ఉంటున్నావే కానీ ఆ భగవంతుడు ఉన్నాడు అని చెప్పి కూడా నీవు మర్చిపోతున్నావు. ఒక్కసారి నన్ను స్మరించుకున్నా కూడా నీకు కడదాకా నేను అండగా ఉంటాను అనేటువంటి విషయాన్ని కూడా నీవు మర్చిపోతున్నావు. కాబట్టి నన్ను ఒక్కసారి గుర్తు చేసుకో. నీకు ఉండేటువంటి కష్టాలు, నీ యొక్క సమస్యలు అనేవి అన్నీ కూడా సర్వసాధారణమేమో కానీ నేను మాత్రం నీకు ఎప్పుడూ కూడా తోడుగా, నీకు నీడగా ఉండాను అనేటువంటి విషయాన్ని అసలు నీవు మరవకు. ఎందుకంటే నిన్ను ఎప్పుడూ కూడా నీకు అండగా తోడుగా ఉండి నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. ఇంతకన్నా గొప్ప అదృష్టం నీకు ఏం కావాలి చెప్పు? కానీ ఇప్పుడు మాత్రం నీవు అసలు నన్ను పట్టించుకోవడం లేదు. నా నామస్మరణ కూడా నీవు మర్చిపోయావు. నేను ఒప్పుకుంటాను, నీ యొక్క బిజీ లైఫ్లో ఒక్కసారి అయినా ఆ యొక్క దేవుణ్ణి స్మరించుకుందాము, నమస్కారం చేసుకుందాం అనేటువంటి ఆలోచన కూడా లేకుండా నీకు తీరుబాటు అవటం లేదు అని నేను గమనించగలను. కానీ కొందరు అయితే భగవంతుడి నుండి ఎన్ని పొందినా కూడా ఇంకా భగవంతుడు నాకు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు అని చెప్పి దుర్భాషలు ఆడుతూ ఉంటారే కానీ తనకంటూ ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు, తనకంటూ ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి ఆదాయ మార్గాన్ని చూపాడు. ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి భగవంతుడు నీవు కష్టాల్లో ఉంటే నీకు మంచి చేయడు అని చెప్పి నీవు ఎందుకు ఆలోచిస్తారు చెప్పు? ఒకవేళ నీకు సహాయాన్ని అందించినా కూడా ఆ యొక్క సహాయాన్ని నీవు మర్చిపోయి ఎందుకు అలా మీకు మీరుగా ఒక్కసారి ప్రశ్నించుకొని ఆ భగవంతుని దూషించడం ఎంతవరకు సమంజసం అని మీరు ఒక్కసారిగా మీకు మీరే ఆలోచించుకుంటే మాత్రం, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకుంటే గానీ తెలియదు అని చెప్పి దీని ద్వారా అయితే దుర్గమ్మ తల్లి మనకు ఇక ఈ చక్కటి మాటల్ని, అంటే ఇప్పుడు ప్రస్తుత కాలం నడుస్తున్నటువంటి ఈ బిజీ లైఫ్లో భగవంతుని ఎవరైతే మర్చిపోయి ఆ దుర్గమ్మ తల్లిని మర్చిపోయి ఉండేటువంటి వారు ఈ విధంగా ఆ తల్లిని మనసారా ఒక్కసారి స్మరించుకుంటూ గుర్తు చేసుకొని ఆ తల్లి ఏదో ఒక ఉద్దేశంతో తప్ప ఇటువంటి సందేశాలను అందించరు అని చెప్పి ఖచ్చితంగా అయితే మనం నమ్మాలి అండి. ఎవరైతే ఆ తల్లిని మనసారా నమ్మినటువంటి వారు మర్చిపోయి ఆ తల్లిని స్మరించకుండా ఉంటారో ఆ తల్లిని ఒక్కసారి మన్నించమని మనసారా వేడుకోండి. మీకు అంతా కూడా శుభమే సరి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏ విధంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి యొక్క మాటల ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మరికొందరు భక్తులకైతే షేర్ చేయండి. Thank you for watching.